Praise Lord. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం ఇర్మియా గ్రంథం 18వ అధ్యాయము 6వ వచనం. ఇశ్రాయేలు వార్లారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వార్లారా, మీరు నా చేతిలో ఉన్నారు. ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు నా చేతిలో ఉన్నారు. ఆనాడు దైవజనుడైన ఇర్మియా ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతుంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ గురించి, నా గురించి, మనందరి గురించి మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలు వారులారా, మీరు మరి నా చేతిలో ఉన్నారు అని చెప్తున్నాడు. కుమ్మరివాని చేతిలో మన్ను ఉన్నట్లుగా లేదా మట్టి ఉన్నట్లుగా మీరు నా చేతిలో ఉన్నారంటున్నాడు. ఎందుకంటే కుమ్మరికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఏదైనా తాను ఒక పాత్రను తయారు చేయాలనుకున్నప్పుడు తన ఉద్దేశం చొప్పున మంటిని తన చేతిలోనికి తీసుకొని దాని విధంగానే తన చేతులను కదిలిస్తూ ఆ పాత్రను తయారు చేస్తాడు. కానీ ఆ మట్టి కనుక చేతిలో విడిపోతే మరలా ఆ మట్టిని తీసుకొని మరొక పాత్రగా తయారు చేసినట్లుగా ఇక్కడ మనం చూస్తాం. అంటే ఈ మట్టిని దేవుడు దేనికి సాదృశ్యంగా చూపిస్తున్నాడంటే మనుషులకు సాదృశ్యంగా చూపిస్తున్నాడు, నీకు నాకు సాదృశ్యంగా చూపిస్తున్నాడు. అంటే ఇక్కడ ఈ రెండు రకాల ప్రజలను మనం చూస్తాం. ఒకటి విధేయులైన ప్రజలు, రెండు అవిధేయులైన ప్రజలు. దేవుడికి మనందరి పట్ల ఒక ప్రణాళిక ఉంది. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, దేవుడికి ఏది ఇష్టమంటే నీవు నేను శ్రేష్టముగా ఉండడం, మేలైనది పొందడం, ఆరోగ్యాన్ని కలిగి ఉండడం, దేవుని మహిమపరచటం, దేవునికి యోగ్యమైన పాత్రగా ఉండడం, దేవుని చేత దీవించబడిన వారంగా జీవించటం, ఇవన్నీ కూడా దేవుని యొక్క హృదయంలో మన పట్ల ఉన్న ఉద్దేశాలు. కాబట్టి ఆ ఉద్దేశం చొప్పునే మన జీవితంలో సమస్తమైన కార్యాలు జరిగించుకుంటూ వస్తాడు. కానీ ఆ సమయంలో మనము ఆ కుమ్మరి చేతిలో మట్టి ఉన్నట్లుగా పరమ కుమ్మరి అయిన దేవుని చేతిలో మనము కూడా విధేయులంగా ఉన్నట్లయితే దేవుని యొక్క ప్రణాళికలు, సంకల్పాలు మన జీవితంలో కూడా నెరవేర్చబడతాయి. చూడండి, ఆ కుమ్మరి చేతిలో ఆ మట్టి ఆ సార మీద తిరుగుతున్నప్పుడు దానికే గనక ప్రాణం ఉన్నట్లయితే ఎంతగా శ్రమ పడుతున్నట్టుగా, వేదన చెందుతున్నట్టుగా, బాధ పొందుతున్నట్టుగా ఉంటుందో కదా. కానీ ఆ కుమ్మరి ఆ సార మీద ఆ మట్టిని తన చేతులతో రూపిస్తూ ఉన్నప్పుడు ఆ వేడి చేత, ఆ చేతుల కదలిక చేత ఆ మట్టిని ఒక యుక్తమైన పాత్రగా తయారు చేస్తున్నట్లుగానే మన జీవితంలో దేవుని ప్రణాళికలు నెరవేర్చబడడం కొరకు కొంత శ్రమ, కొంత వేదన, కొంత బాధ మన జీవితంలో కూడా కలుగుతూ ఉండొచ్చు.
యోసేపు పట్ల దేవునికి ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. యోసేపును ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా ప్రభువు చేతిలో నీవు ఉన్నట్లయితే దేవుడు తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని, తన ప్రణాళికను నీ జీవితంలో కూడా నెరవేరుస్తాడు. ఆయన చేతిలో నీవు గనక విధేయుడిగా, విధేయురాలిగా ఉన్నట్లయితే నీ జీవితాన్ని కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీ బిడ్డల యొక్క భవిష్యత్ విషయంలో కలగజేసుకుంటాడు, నీకు కలిగిన ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను విడిపిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను వాడుకుంటాడు. కాబట్టి ఈరోజు ప్రభు చేతిలో నువ్వు ఒదిగి ఉండు. దేవుని యొక్క కార్యాలు నువ్వు చూస్తావు. దేవుడు మంచి ప్రణాళికలు నీ జీవితంలో కూడా నెరవేర్చబడతాయి. తాత్కాలికంగా కలిగే ఏ యొక్క శ్రమను బట్టి, బాధను బట్టి నువ్వు వేదన చెందొద్దు. దేవుడు నీ జీవితంలో ఏది చేసినా తన మంచి ఉద్దేశం చొప్పున చేస్తున్నాడని గుర్తుపెట్టుకొని ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించు. నువ్వు దేవుని చేతిలో ఉన్నావనే సత్యాన్ని మర్చిపోవద్దు. ప్రార్థన. పరిశుద్ధుడైన దయగలిగిన తండ్రి, ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటూ క్లెయిమ్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీ చేతిలో ఉంచుకొని విధేయులుగా ఉంచి ప్రభా, వారి జీవితాల్లో మీరు ఉద్దేశించిన ప్రతి ప్రణాళికను నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఎందు నిమిత్తం శ్రమ, బాధ, కష్టం కలుగుతున్నాయో అర్థం కాని పరిస్థితుల్లో ఉండండి బిడ్డలకు నీ గొప్ప ప్రత్యక్షత దయచేసి వారిని జ్ఞాపకం చేసుకుని బలపరచమని వేడుకుంటున్నాను. కుటుంబాలకు రక్షణ దయచేయండి నాయనా, నా తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఉన్నతమైన స్థితిలో హెచ్చించండి. ఇంకా నాయనా నా తండ్రి పాప బంధకాల్లో, శాప బంధకాల్లో, వ్యసనాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు, వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. ఉద్యోగాల్లో ఎంతో సమస్యను అనుభవిస్తున్న వారు వారికి ఏసునామములో విడుదల ప్రకటిస్తున్నాను. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు ఏసునామములో బ్లెస్ అవునుగాక. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బంధకాల నుంచి ఏసునామములో విడుదల ప్రకటిస్తున్నాను. ప్రభువా నా తండ్రి నాయన, చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డల యొక్క జీవితాల్లోని గొప్ప కార్యాలు జరిగించి మంచి రిజల్ట్స్ని మీరు దయచేయండి. ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా మీరు కృప చూపించండి. ఎంతమంది బిడ్డలు అనారోగ్యతల్లో ఉన్నారు ప్రభా, వారిని మీరు ముట్టండి ప్రభా, తాకండి. ఐసీయూలో ఉన్న వారిని మీరు స్వస్థపరచండి ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నా తండ్రిని కృప తోడుగా ఉంచండి. ఆధ్యాత్మికంగా కూడా విశ్వాసంలో, ప్రార్థనా జీవితంలో, భక్తిలో ప్రభా నా తండ్రి ప్రతి ఒక్కరిని ఫలింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభా నా తండ్రి మీరే కృప చూపించండి నా తండ్రి. ఎటువంటి సమస్యల్లో ఉన్న వారికి ఏసునామములో విడుదల ప్రకటిస్తూ నాయన సేవకులను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారు చేస్తున్న సేవ పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.